ఈ మధ్య కాలంలో బాగా ఫేమస్ అయిన మాల కరుంగలి మాల. సామాన్యుడి నుంచి సెలబ్రిటీ వరకు అందరి మెడలో ఈ మాల కనిపిస్తుంది. కరుంగలి మాల ఒక పెద్ద బిజినెస్ అయిపోయింది. ఈ మాల గురించి తెలుసుకుందాం. కరుంగలి పూసలను కారుకలి చెట్టు కాండం నుంచి తయారు చేస్తారు. దీనిని ఎబోనీ వుడ్ అంటారు. ఈ చెట్టు కాండం చుట్టూ వుడ్ కలర్ లో ఉండి మధ్య భాగం నల్లని నలుపుగా ఉంటుంది. ఈ నల్లని చెక్కతో పూర్వం కుర్చీలు, మంచాలు వంటి వాటితో పాటు అలంకరణ వస్తువులు, chess sets, piano keyboard, music instruments లో ఉపయోగించి తయారు చేసేవారు. కరుంగలి మాల పూసలను ఈ నల్లని చెక్కతో తయారు చేస్తారు. కరుంగలి మాలను ఎవరైనా ధరించవచ్చు. ముఖ్యంగా మంగళవారం సుబ్రహ్మణ్యుని పూజించి ఈ మాలను వేసుకుంటే మంచిదని భావిస్తారు. తమిళనాడులోని దిండిగల్ జిల్లా రామలింగం పట్టిలో ఉన్న పాతాళ శంభు మురుగన్ దేవాలయం ఈ కరుంగలి మాలలకు ప్రత్యేకం. ఈ దేవాలయానికి వెళ్లి పాతాళ శంభు మురుగన్ని దర్శించుకుంటే గ్రహ బాధలు పోతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడ కరుంగలి మాలను అభిషేకించి మురుగన్ ముందు పూజ చేసి వేసుకుంటే నెగటివిటీ పోయి పాజిటివిటీ వస్తుందని నమ్మకం. కరుంగలి మాలలు ఇక్కడి నుంచే ప్రారంభమయ్యి దేశమంతా విస్తరించాయి. కరుంగలి మాల వేసుకోవడం వల్ల నరఘోష, దృష్టి, మంత్ర తంత్ర శక్తుల ప్రభావం నుంచి కాపాడుతుంది. మనం చేసే పనుల్లో విజయం సిద్ధింపచేస్తుంది. కరుంగలి మాల కుజగ్రహ శాంతికి ఉపయోగపడుతుంది. శారీరక మానసిక శక్తిని పెంచుతుంది. కరుంగలి మాల విద్యుత్ అయస్కాంత శక్తిని ఆకర్షిస్తుంది. కరుంగలి మాల ఎలక్ట్రికల్ గాడ్జెట్స్ నుంచి విడుదలయ్యే రేడియేషన్ ను మనకు చేరకుండా ఆపుతుంది. కరుంగలి మాల ధరించినప్పుడు నియమబద్ధంగా ఉండాలి. ఈ మాలను పడుకోబోయే ముందు తీసేసి ఉదయం స్నానం చేసిన తరువాత వేసుకోవాలి. స్త్రీలు పీరియడ్స్ టైంలో వేసుకోకూడదు. స్త్రీ పురుషులు శృంగార సమయంలో ఈ మాలను ధరించకూడదు. ఏదైనా చావు అంటూ కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు ఈ మాలను ధరించి వెళ్ళకూడదు. కరుంగలి మాలను చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ వేసుకోవచ్చు. కరుంగలి పూసలు six mm, eight mm, ten mm, twelve mm వారీగా సైజుల్లో ఉంటాయి. కరుంగలి మాలతో పాటు కరుంగలి బ్రాస్లెట్స్ కూడా దొరుకుతాయి. కరుంగలి మాలని వెండితో డిజైన్ చేయించుకుని ఎక్కువ మంది వేసుకుంటున్నారు. కరుంగలి మాలను కొనేటప్పుడు జాగ్రత్తగా చెక్ చేసుకుని కొనుక్కోవాలి. డూప్లికేట్ మాలలను కరుంగలి చెక్కతో కాకుండా ప్లాస్టిక్, గాజు లేదా చెక్కతో చేసి పైన నల్ల రంగు వేస్తారు. కరుంగలి మాల పూస పూర్తిగా నల్లగా ఉంటుంది. బకెట్ వాటర్ లో కరుంగలి మాలను వేస్తే మునుగుతుంది. కొన్ని డూప్లికేట్ మాలలు కూడా మునుగుతాయి. గ్లాస్ వాటర్ లో కరుంగలి మాలను పది నిమిషాలు ఉంచితే ఒరిజినల్ మాల అయితే నీళ్లు లైట్ బ్రౌన్ కలర్ లోకి మారతాయి. డూప్లికేట్ మాల అయితే వాటర్ కలర్ మారదు. కరుంగలి పూసను నేల మీద రుద్దితే నల్లటి గంధంలా వస్తుంది. ఎంత రుద్దినా పూస నల్లగానే ఉంటుంది. డూప్లికేట్ పూస అయితే తెలిసిపోతుంది. కరుంగలి పూసను పగలగొట్టినా మొత్తం నల్లగానే ఉంటుంది.